బుచ్చిరెడ్డిపాలెం పట్టణంలోని తొమ్మిదవ వార్డు శాంతినగర్లో ప్రధానమంత్రి ఉజ్వల పథకం కింద గ్యాస్ సిలిండర్ల పంపిణీ కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమంలో చైర్మన్ మోర్ల సుప్రజామురళి, వైస్ చైర్మన్లు ఎర్రటపల్లి శివకుమార్ రెడ్డి, పఠాన్ నస్రీన్, బీజేపీ జిల్లా ఉపాధ్యక్షులు కాసా శ్రీనివాసులు ముఖ్య అతిథులుగా పాల్గొన్నారు. శ్రీ వెంకటేశ్వర స్వామి భారత్ గ్యాస్ ఏజెన్సీ ద్వారా నలభై రెండు మంది లబ్ధిదారులకు సిలిండర్లతో పాటు గ్యాస్ స్టవ్లను వారు అందజేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ భారతదేశ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ మహిళలు కట్టెల పొయ్యి ద్వారా ఇబ్బందులు పడకూడదని ఉజ్వల ఉచిత గ్యాస్ పంపిణీ కార్యక్రమానికి శ్రీకారం చుట్టారని తెలిపారు. ఇందులో భాగంగా నేడు గ్యాస్ సిలిండర్లు పంపిణీ చేయడం సంతోషకరంగా ఉందన్నారు. మహిళల సంక్షేమం కోసం కూటమి ప్రభుత్వం పెద్దపీట వేసిందని తెలిపారు. ప్రజలకు సేవ చేసిన వ్యక్తి నాయకుడిగా ఎదుగుతారని ఎమ్మెల్యే చెప్పిన మాటలను వారు ఈ సందర్భంగా గుర్తు చేశారు. అర్హులైన ప్రతి ఒక్కరూ దీనిని సద్వినియోగం చేసుకోవాలని వారు కోరారు. ఈ కార్యక్రమంలో కౌన్సిలర్లు మల్లారెడ్డి, నాగరాజు, సత్యనారాయణ, కోఆప్షన్ సభ్యుడు దస్తగిరి, టీడీపీ నాయకులు హరికుమార్ రెడ్డి, కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి, సాయిబాబా, హరిప్రసాద్, కూటమి నాయకులు పాల్గొన్నారు.
కౌన్సిలర్లకు, నాయకులకు, బీజేపీ కాసా సీనియర్ గారికి, జనసేన నాయకులకు, బీజేపీ నాయకులకు, తొమ్మిదో వార్డు నుండి ఇచ్చేసినటువంటి ప్రజలందరికీ మరియు బంధువులకు అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. మన భారత ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు మహిళలకి పెద్దపీట వేసి మహిళలు కష్టపడకూడదు అనే ఉద్దేశంతో కట్టెల పొయ్యి మంట వేసుకోవడం అనుకోగా కళ్ళకి ఇబ్బంది కలగకుండా ఉండేందుకు మహిళలు ఆరోగ్యంగా ఉండాలని ఆలోచించి ఉచిత గ్యాస్ కనెక్షన్ ఇవ్వడం జరిగింది. చాలా సంతోషంగా ఉంది. పేద మహిళలకి అందరికీ కూడా ఉచిత గ్యాస్ కనెక్షన్ ఇవ్వడం అనేది చాలా సంతోషం. ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారికి ప్రజల తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. అదేవిధంగా మన బుచ్చిరెడ్డిపాలెం మున్సిపాలిటీలో అన్ని వార్డులలో ఇరవై వార్డులలో ఉన్నటువంటి నాయకులు, కౌన్సిలర్లు, వైస్ చైర్మన్లు అందరూ కూడా ఆ వార్డులో ఉన్నటువంటి మహిళలకి ఎవరికైతే గ్యాస్ కనెక్షన్ లేదో మనం వెళ్ళి వాళ్ళు కనుక్కొని వారికి గ్యాస్ కనెక్షన్ వచ్చేలాగా చేయాలని నేను కోరుకుంటున్నాను. ప్రతి ఒక్కరూ అర్హులైన ప్రతి ఒక్కరికి కూడా మీరు అప్లై చేసుకుంటే తప్పకుండా మీకు గ్యాస్ కనెక్షన్ వస్తుంది. తెలియని వాళ్ళు ఎవరైనా ఉంటే కూడా మీరు తెలియపరచాలని నేను కోరుకుంటున్నాను. అదేవిధంగా బుచ్చిరెడ్డిపాలెం మున్సిపాలిటీలో ఇరవై వార్డులో ఈ గ్యాస్ కనెక్షన్ పంపిణీ కార్యక్రమం జరుగుతుంది. అందుకు అందరూ కూడా సహకరించవలసిందిగా కోరుకుంటున్నాము. ఈ రోజు ఈ కార్యక్రమాన్ని ఇంత దిగ్విజయంగా చేసినందుకు ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. అదేవిధంగా మన కోవూరు శాసనసభ్యురాలు శ్రీమతి వేమిరెడ్డి ప్రశాంతి మేడం గారికి, ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి మీ అందరి తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
పర్సన్ గౌరవనీయులు శ్రీమతి మోర్ల సుప్రజ గారికి, అదేవిధంగా మున్సిపల్ వైస్ చైర్పర్సన్ శ్రీమతి లక్ష్మీ గారికి, ఈరోజు ఈ గ్యాస్ పంపిణీకి అందరి దగ్గర ఆధార్ కార్డులు, రేషన్ కార్డులు సేకరించి ఈరోజు ఈ కార్యక్రమానికి ఎంతమందికి గ్యాస్ కనెక్షన్ ఇస్తున్నటువంటి, అదేవిధంగా మున్సిపల్ వైస్ చైర్పర్సన్ గతంలో మాతో కలిసి అనేక పోరా పేద ప్రజల పక్షాన అనేక పోరాటాలు చేసినటువంటి మా అన్న ఎట్టపల్లి శివకుమార్ రెడ్డి గారికి, అదేవిధంగా కౌన్సిలర్ మల్లారెడ్డి గారికి, నాగరాజు గారికి, రాసూరు సత్యం గారికి, ముత్యాల శ్యామ్ గారికి, దస్తగిరి గారికి, అదేవిధంగా మా బీజేపీ సీనియర్ నాయకులు కోఆపరేటివ్ బ్యాంక్ సభ్యులు మాచవరం శ్రీనివాసులు గారికి, వేదిక మేము గ్యాస్ కనెక్షన్ తీసుకు మేము గ్యాస్ కనెక్షన్ కోసం అప్లికేషన్ తీసుకెళ్తే శ్రమ అనుకోకుండా మేము ఇచ్చిన పని వంద శాతం పూర్తి చేస్తున్నటువంటి భగవాన్ గ్యాస్ ఏజెన్సీకి, మరియు అదేవిధంగా మాకు నిత్యం అందుబాటులో ఉండి గ్యాస్ కనెక్షన్ ఇస్తున్నటువంటి బషీర్ గారికి, తన్మయ్య గారికి మరియు వారి సిబ్బందికి, భారతీయ జనతా పార్టీ టీడీపీ జనసేన నాయకులకు, వేదిక ముందు కూర్చున్నటువంటి నా అక్క చెల్లెళ్లకు శిరస్సు వంచి నమస్కరిస్తున్నాను. గతంలో రెండు వేల పద్నాలుగు ముందు మనం గ్యాస్ కనెక్షన్ తీసుకోవాలంటే చాలా కష్టంగా ఉండేది. ఆ రోజు సౌర బంగారైనా చిక్కేది కానీ చీప్గా ఒక గ్యాస్ కనెక్షన్ తీసుకోవాలంటే మాత్రం ఏ ఎమ్మెల్యే గారు, ఏ ఎంపీ గారు, ఏ జిల్లా పరిషత్ చైర్మన్, ఏ ఎంపీ కూడా లెటర్ ఇస్తే కానీ నిరుపేద కుటుంబానికి గ్యాస్ కనెక్షన్ ఇచ్చేవాడు కాదు. నిరుపేద కుటుంబానికి ఆ రోజు గ్యాస్ కనెక్షన్ అందని ద్రాక్షగా మిగిలిపోయింది. అదేవిధంగా ఎవరైనా కానీ గ్యాస్ కనెక్షన్ కానీ బుక్ చేసుకుంటే అయ్యా మాకు సిలిండర్ అయిపోయింది, మళ్ళా సిలిండర్ తెమ్మని దాదాపు మూడు నెలలు, నాలుగు నెలలు, ఐదు నెలలు, ఆరు నెలల వరకు మనకు సిలిండర్ వచ్చేవి కాదు. మన
చేసినటువంటి గౌరవనీయులు మున్సిపల్ చైర్మన్ అయిన చైర్పర్సన్ సుప్రజ మేడం గారికి, అలాగే కూటమి ప్రభుత్వ నాయకులకు, పెద్దలకు, అలాగే అధికారులకు, మీడియా ప్రతినిధులకు, బుచ్చిరెడ్డిపాలెం గ్రామస్తులకు, మహిళలకు అందరికీ శ్రీ వెంకయ్య స్వామి భారత్ గ్యాస్ ఏజెన్సీ తరఫున నమస్కారం. ముఖ్యంగా మా ఏజెన్సీ హెడ్ ఆఫీస్ కోవూరులో ఉంటుంది. మా యొక్క ఏజెన్సీ ద్వారా సప్లై చేసే మండలాలు కోవూరు, కొడవలూరు, విడవలూరు, బుచ్చిరెడ్డిపాలెం మండలాల్లో ఇంచుమించు ఇరవై వేల కుటుంబాలకు పైగా మేము గ్యాస్ సరఫరా చేస్తూ సేవలు అందిస్తున్నాం. రెండు వేల ఒకటో సంవత్సరంలో మా ఏజెన్సీ కోవూరులో ప్రారంభించడం జరిగింది. అలాగే బుచ్చిరెడ్డిపాలెంలో చుట్టుపక్కల పరిసర ప్రాంతాల్లో ఏదైతే దువ్వూరు కానీ, జెండాదిబ్బ కానీ, పంచేడు కానీ, ఇలాంటి చాలా పల్లెల నుంచి ఏమైనా టెక్నికల్గా ఏమైనా ప్రాబ్లమ్స్ ఉంటే కస్టమర్లు అంత దూరం నుంచి కోవూరు ఆఫీస్కి వచ్చి ఇబ్బంది పడుతున్నారు అనే ఉద్దేశంతో మన వెంకయ్య స్వామి యాజమాన్యం కానీ, ఇటు బీపీసీఎల్ కంపెనీ వాళ్ళు కానీ వాళ్లకు దగ్గరలోనే సర్వీస్ ఇవ్వాలా, మంచి సర్వీస్ ఇవ్వాలా అనే ఉద్దేశంతో బుచ్చిరెడ్డిపాలెంలో ఉర్జాదేవి స్కీమ్ కింద గ్యాస్ ఏజెన్సీని ప్రారంభించడం జరిగింది. కామాక్షి మెడికల్స్ వీధిలో మా ఏజెన్సీ ఈ మధ్య కాలంలోనే జనవరి ఫస్ట్న నూతనంగా ప్రారంభించడం జరిగింది. మా వద్ద అడిగిన వెంటనే కొత్త కనెక్షన్లు ఇవ్వడం, సింగిల్ సిలిండర్ ఉన్న వాళ్ళకి డబుల్ సిలిండర్ ఇవ్వడం, అర్హులైన వాళ్ళకి ఉజ్వల ద్వారా ఫ్రీగా కనెక్షన్లు ఇవ్వడం జరుగుతుంది. అదే కాకుండా కంపెనీ స్టవ్స్, పైప్స్, ట్రాలీస్, ప్రతి ఒక్క వస్తువు, గ్యాస్ కి సంబంధించిన ప్రతి ఒక్క వస్తువు ఇన్వాయిస్ రేట్కి ఇవ్వడం జరుగుతుంది. అలాగే మార్కెట్లో ఎంఆర్పి రేట్కి తీసుకుని నా